Hello friends, hi, good morning, welcome to Sushmitha Vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పొద్దు పొద్దున మార్నింగే అండి. ఈ వీడియో వచ్చేసి మా పాప స్కూల్కి వెళ్తుంది. సెవెన్ థర్టీ వరకు తను వెళ్ళిపోతుందండి, బయలుదేరుతుంది. ఏమీ తినక టెన్షన్తో ఉన్నది కాబట్టి నేను బనానా ఇస్తున్నాను. కొద్దిగా పాలు తాగింది ఒక బుక్క. ఆమె టెన్షన్, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, సెవెంత్ క్లాసు. అంత టెన్షన్ ఎందుకు బెట్టా అంటే కూడా చెప్తే వినదండి. ఫైవ్ ఓ క్లాక్ లేచి ఎర్లీ మార్నింగ్ చదువుకుంటున్నది రోజు. ఎనర్జీ ఉండాలి కదండి. బనానా తింటే ఎనర్జీ వస్తుంది బేటా, తిను, ఏం కాదు, హెల్త్కి మంచిది. పొద్దున పూట మార్నింగ్ బనానా ఎంతో మంచిది కదండి. కొంచెం మీ పిల్లలకు కూడా చెప్పి తినిపించండి, డైలీ అలవాటు చేయాలి ఫ్రూట్స్ అయితే. నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. మా వారు టిఫిన్ తెచ్చారు. రాత్రి నైట్ ఏం తినలేదండి, హెడేక్ వచ్చి నేను, అందుకే పొద్దున మార్నింగ్ టిఫిన్ తెచ్చారని తినడం స్టార్ట్ అయితే చేశాను. చాయ్ పెట్టుకున్నాను. ఎప్పుడు చాయ్లో తినలేదండి. మా బాబు అయితే ప్రతి టిఫిన్ చాయ్లో షేర్ చేసుకొని తింటారు. మా మా చిన్న బాబు తింటాడు. నాకు కూడా పక్కకు పెట్టిండండి వాడు. కొంచెం టేస్ట్ చేసి చూడు తెలుస్తుంది అన్నాడు. టేస్ట్ చేసి చూస్తే బాగానే అనిపించింది, బాగుంది. అందరు ఎలా తింటారో అనుకున్నాను కానీ <laughs> పర్వాలేదు, ఇడ్లీ దోశ అన్నీ తింటారు కదా. మా ఇంటి పక్కకైతే ఇట్లా పని అవుతుందండి. చాలా డిస్టర్బెన్స్ ఉందండి. మాకు ఇల్లు కడుతున్నారు. ఎంత డిస్టర్బెన్స్ అంటే ఫైవ్ థర్టీ నుంచి ఒక్కటే సపోర్ట్ అండి. అబ్బా, వర్క్ చేస్తున్నారు కానీ నిద్ర లేదు పాడలేదు. ఇల్లు కట్టేటోడు ఎక్కడో ఉంటాడు కానీ ఇంటి పక్కకు ఉన్న వాళ్ళకి చాలా కష్టమవుతుంది కదా. ఈ రోజుకి ఇదేనండి. బాయ్ అండి.